నమస్తే, నేను మీ తాతంశెట్టి నాగేంద్ర. ఈరోజు మీ ముందుకు వచ్చిన అంశం, పార్టీ అంతా నాదే, అన్నీ తానే అనుకుని వైసీపీలో ఒక బఫూన్ లాగా, ఒక జోగర్ లాగా, ఒక బాల బచ్చ రాజకీయ నాయకుడు, అన్నీ నేనే అనుకుంటాడు. ఒక యూట్యూబ్ స్టార్ అని చెప్పొచ్చు. ఫేస్బుక్లోను ఇన్స్టాలోను లైకులకు కామెంట్లకు ఎంచుకుంటా లెక్కలేసుకుంటా పనిచేసేటటువంటి ఒక నాయకుడు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి. ఇతను ఎక్కడ ఏ ప్రత్యక్ష ఎన్నికల్లో నిలబడలా, కానీ ఇతను అందరి అంటే ఒక పార్టీ పెట్టి 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఒక pawankalyan గారు ఇలాంటి మా అధ్యక్షుడిని మరియు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఈయన చాలా వ్యంగ్యాస్త్రాలతో ఈయనేదో పెద్ద పొడి చేసినట్టు, ఇతను పార్టీలో ఉండగా ఇతని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోతేనే సెక్యూరిటీ మెడబట్టి దోశారు. తర్వాత మనకందరికీ తెలిసిందే, ఆ అల్లి ఖాళీ చేశారు అక్కడ, ఇది వైసీపీ పార్టీలో. అల్లి ఖాళీ అయినాక ఏ చెట్టు లేనప్పుడు ఆముదం చెట్టు కూడా మహావృక్షమే అని ఇతనికి ఏదో ఒక ఈక పదవో తోక పదవో ఇస్తే దాన్ని పట్టుకొని ఆ స్క్రాబ్ అంటే ఈ షెడ్డుకు చేరిన నాయకులందరినీ ఒక చోట కూర్చోబెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నిన్నేదో మా నాయకుడు ఏం చెప్పాడంటే, ఉద్యోగరీత్యా మా నాన్నగారు పలు ఊర్లో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆ ఊర్లోకి పోయినప్పుడు ఈ ఊర్లో కూడా నేను చదువుకున్నాను, నర్సాపురంలో చదువుకున్నాను, ఒంగోలులో చదువుకున్నాను, బాపట్ల తెలుసు అని చెప్పి ఆయన మాట్లాడితే పోయిన ప్రతి ఊరు చాట ఈయన పుట్టినానంటాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. బైరెడ్డి, నువ్వు కడపకు వచ్చి కడప నాదే అంటావు, నేను మీ కుటుంబం జోడికి పోలే, ఎందుకంటే ఆ సంస్కారం మా నాయకుడు ఇచ్చినాడు. మళ్ళీ కర్నూలుకు పోయి కర్నూలు నాయే అంటావు, నందికొట్కూరుకు పోయి నాదే అంటావు. మరి నువ్వేంది? నువ్వు అడిగినట్టు మేము ఆలోచిస్తే ఏంది పరిస్థితి? కాకపోతే నందికొట్కూరులో నేను విచారించుకుంటే తెలిసింది ఏంటంటే, ఇతని బైరెడ్డి కాదు బైరాగిరెడ్డి. ఇతను నిజంగా బైరెడ్డి అనేవాళ్ళు ఆడ చాలా స్ట్రాంగ్గా నీతి నిజాయితీగా రాజకీయాలు చేస్తున్నారు. ఒక ఆడబిడ్డ అయిన బైరెడ్డి శబరి అత్యంత పౌరుషంతో పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలిచింది. అక్కడ ఏమీ చేయలేక కొంతమంది విలేకరులు కూడా ఆమెను ప్రశ్నిస్తారు, ఆయన ఎవరో మీ తమ్ముడో మీ సోదరుడు అంటే, ఎవడు పడితే వాడు ప్రతి సన్నాసి నా తమ్ముడు అని చెప్పగాకండి, నాకు బైరెడ్డి అనేది ఒక బ్రాండు అని చెప్పి చెప్తుంది. కాబట్టి ఆమె చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇతను బైరెడ్డి కాదు బైరాగిరెడ్డి, అంటే ఊరూరు కాడ తిరుక్కుంటూ ఏదో నాలుగు మాటలు చెప్పి పోయేటటువంటి ఒక యూట్యూబ్ స్టార్ తప్పితే ఇతను రాజకీయ నాయకుడు కాదు. నేను ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తున్నా నిన్ను. మీరు 175 అన్నారు, దాని తర్వాత 151 ఉన్న సీట్లు 11 పడ్డారు. ఇంకా కూడా సిగ్గుమానం లేకుండా మళ్ళీ వచ్చి మెడికల్ కాలేజ్ అని నిన్నేదో పొడిచినట్టు పోబోయినావు. మెడికల్ కాలేజ్ గురించి ఏం ఫ్యాక్ట్ తెలుసు నీకు? నేను పోతా ఉంటే పోనీయలేదు. ఏం మళ్ళీ పో, నువ్వు చూపించింది ఏదో చెప్పు. ఎవడెవడు సీట్లు అమ్ముకున్నాడో చెప్పమంటావా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి వద్దంటున్నాడో చెప్పమంటావా? కొంచెం అన్ని బుర్ర ఆలోచించి పెట్టు. ఏదో నలుగురు పిల్లోళ్ళు, వాళ్ళు కూడా నీ పెయిడ్ ఆర్టిస్టులే నీ పక్కన. నాలుగు కామెంట్లు నాలుగు లైకుల కోసమో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? ఫస్ట్ నీ పరిస్థితి ఏంది? ఆయన వెకటాటం, ఆయన జగన్మోహన్ రెడ్డి స్థాయి, ఈయన స్థాయి, నువ్వు ఆయన స్థాయి ఆయన అట్ట మాట్లాడినాడు అంటావే మా నాయకుడిని, అసలు నీ స్థాయి ఏంది? పోనీ మీ నాయకుడి స్థాయి ఏంది? వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి స్థాయి ఏంది? నువ్వు స్థాయి అంటే దేంతో కొలుస్తున్నావు? వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా, ఈయన ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా మాకు గౌరవం. మరి స్థాయి అంటే ఏంటి? అయితే చెప్తా విను. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు కడపలో, నువ్వు అంటావు కదా కడప కూడా మాదే అని, కడపకు వచ్చినప్పుడు కడపలో 94లో ఎంపీగా పోటీ చేసినప్పుడు మీ నాన్న రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఒక అఫిడవిట్ ఇచ్చినాడు ఎన్నికల కమిషన్కు, ఇది నా స్థాయి అంటే నా ఆస్తి వివరాలు అని చెప్పి. అదంతా ఆ రోజుల్లో మా నాయకుడికి, మా హీరోకి pawankalyan గారికి ఒక సినిమా రెమ్యునరేషన్, అది మా స్థాయి. ఇంకే స్థాయి కావాలి? పోనీ మీ నాయకుడు కానీ, వాళ్ళ ఇంట్లో నుంచి కానీ, వాళ్ళ తండ్రి కానీ, వాళ్ళ తాత కానీ ఎక్కడైనా ఎవరికైనా 10 రూపాయలు పిల్లికి బిచ్చం చేసినట్టు చెప్పగలవా సిద్ధార్థ రెడ్డి? పిల్లికి బిచ్చం వేసినట్టు చెప్పగలవా? కనీసం మీరు వెళ్తే మీకు టీ దాపిచ్చే పొజిషన్ అన్నా ఏ పొద్దున్నా ఉందా ఆయన? మరి ఆయన మరి ఇంక దేంట్లో స్థాయి?
3000 మంది కౌలు రైతులు బాధపడుతున్నారని తను రాత్రులు పగులు శ్రమించి సినిమాలో నటించి ఆ కోట్ల రూపాయలు డబ్బు తెచ్చి ప్రజలను ఆదుకున్నాడు. ముఖ్యంగా నీకే చెప్తున్నా, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పులివెందులోనే 23 మంది కౌలు రైతులకు, నేను కూడా సాక్ష్యం, ఆ వేదిక మీద నేను కూడా ఉండా, 23 మంది పులివెందుల్లో ఉన్న కౌలు రైతులకు, ముఖ్యంగా అక్కడ నష్టపోయిన, నిజంగా నష్టపోయినటువంటి వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చినటువంటి దాన కర్ణుడు, మహనీయుడు pawankalyan గారు. ఇంకా నువ్వు స్థాయి గురించి మాట్లాడతావో, నీ వెటకారం ఏందో, నీ వికటాట్టహాసం ఏందో, నీకు దమ్ముంటే నువ్వు ఏడో ఒక చోట పోటీ చేయి. ఈసారి ఉండి వస్తాయి కదా ఎలక్షన్లో, ఒకసారి ఎంచుకొని పోటీ చేయి, తెలుస్తుంది నీ స్థాయి ఏందో, నీ కెపాసిటీ ఏందో. నువ్వేదో ఊగిపోతున్నావు కదా. ఇలాంటి యూట్యూబ్ మాటలు, ఈ జోకర్ మాటలు, ఇటువంటి సన్నాసి మాటలు పక్కన పెట్టి నిజంగా పనికొచ్చే మాటలు, ఒక యువకుడిగా ఆంధ్రప్రదేశ్ యువతకు ఈ కూటమి ప్రభుత్వం యువతను ముందుకు తీసుకెళ్లాలంటే ఏం చేయాలి, యువతకు ఉద్యోగాల కోసం ఎటువంటి పరిశ్రమలను మనం స్థాపిస్తే వస్తాయి, ఇటువంటి ఉన్నతమైన సలహాలు ఇచ్చేది నేర్చుకోండి. అది ఎలాగూ మీ పార్టీలో నాయకులు లేదు, మీకు లేదు. మీరు కొంచెం నోరు అదుపులో చెప్పుకోండి బైరాగి సిద్ధార్థ రెడ్డి గారు. అది ఆల్రెడీ తెలిసిపోయింది బైరెడ్డి కాదని నందుకొట్కూరోళ్ళే చెప్తున్నారు, అన్న అతను బైరెడ్డి కాదు బైరాగి రెడ్డి అని. కొంచెం నోరు అదుపులో పెట్టుకోండి మా నాయకుడిని మాట్లాడేటప్పుడు, ముఖ్యంగా pawankalyan గారిని. జై జనసేన, జై pawankalyan గారు, janasena party వర్ధిల్లాలి.